హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీకు దోశలు మెత్తగా స్పాంజ్లా రెడిష్ కలర్లో రావాలి అంటే ఈ ఒక్కటి చేస్తే సరిపోతుందండి. కొరటు దోశ పిండిలో కలిపారంటే చాలా బాగా వస్తుంది. కొరటుని ఎలా కాయాలో ఇప్పుడు చెప్తాను. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోండి. గిన్నెలో ఒక చెంబు వరకు వాటర్ పోసుకోండి. వాటర్ అనేవి బాగా తెరలేలాగా కాగాలండి. ఈలోపు ఒక చిన్న గిన్నెలోకి హాఫ్ చెంబు వాటర్ తీసుకొని 2 పిడికిళ్ళ వరకు బియ్యపు పిండిని వేసుకోండి. బియ్యపు పిండి ఇప్పుడు కూడా చిక్కగా కలుపుకోండి. చిక్కగా కలుపుకుంటేనే మనకి కొరటు బాగా వస్తుంది. ఈలోపు వాటర్ తెల్లుతాయి. తెర్లిన వాటర్ని ఇలా కలుపుతూ మనం కలిపిన పిండిని పోసుకోవాలి. కలుపుతూనే పోసుకోవాలి. ఒక దగ్గర వేసారంటే ఉండలా వస్తుంది. ఇలా 10 to 20 minutes అలా కలిపారంటే పిండి చిక్కపడిపోతుంది. కొరటు ఎప్పుడు చిక్కగా ఉంటేనే బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా చిక్కపడేంత వరకు మనము కొరటుని ఉడికించుకోవాలి. ఇంతేనండి కొరటు కాయటం. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. దోసపిండి ప్లస్ కొరటు ఎలా కలుపుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోవద్దు. Thank you for watching.